అందరికి నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి దుబ్బాక బీఆర్ఎస్ ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి ఒక సంచలనమైనటువంటి షాక్ ఇచ్చింది. ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. అసలు కొత్త ప్రభాకర్ రెడ్డి అట్లా మాట్లాడడానికి గల కారణం ఏంది? కొత్త ప్రభాకర్ రెడ్డితో కేసీఆర్ అట్లా మాట్లాడిచ్చిండా, లేకపోతే కేటీఆర్ అట్లా మాట్లాడిచ్చిండా, లేకపోతే రేవంత్ రెడ్డి భయపడతాడు నువ్వు అట్లనే మాట్లాడు అని చెప్పి నిజంగానే కొత్త ప్రభాకర్ రెడ్డిని కలిసినటువంటి వ్యక్తులు అట్లా మాట్లాడమని చెప్పిర్రా? అసలు కొత్త ప్రభాకర్ రెడ్డి ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఉద్దేశించి అట్లా మాట్లాడింది అనేది పెద్ద క్వశ్చన్ మార్క్ లెక్క కనబడుతున్నది. అయితే కొత్త ప్రభాకర్ రెడ్డి కంటే ముందు బీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళి కాంగ్రెస్ పార్టీలో పోయినటువంటి ఒక కీలకమైనటువంటి ఎమ్మెల్యే, ఆయన పేరు కడియం శ్రీహరి. ఆయన కూడా గతంలో అట్లనే మాట్లాడిండు. కడియం శ్రీహరి ఏమని చెప్పిండు తెలుసా? కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు నెలల కంటే ఎక్కువ ఉండదు, ఆరు నెలల్లో కాంగ్రెస్ ప్రభుత్వం కూలబోతున్నది, కాంగ్రెస్ ప్రభుత్వం పనైతుందని చెప్పి కడియం శ్రీహరి చెప్పిండు. చెప్పినటువంటి ఒక నెల రోజుల తర్వాత కడియం శ్రీహరి కాంగ్రెస్ పార్టీలో పడ్డాడు. కడియం శ్రీహరి వాళ్ళ బిడ్డ కూడా కాంగ్రెస్ పార్టీలో ఎంపీ అయింది. కాబట్టి కడియం శ్రీహరి అట్లనే పార్టీ పైన ఎలిగేషన్ చేసి పడిపోతుంది అని చెప్పి పోయిండు. ఇప్పుడు కొత్త ప్రభాకర్ రెడ్డి ఏమో ఒక సంచలనమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చిండు. ఏం చెప్పిండు తెలుసా కొత్త ప్రభాకర్ రెడ్డి? ఆయన ఏం చెప్పిండో తెలుసుకునేదానికన్నా ముందు దయచేసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకునే ప్రయత్నం చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఈ వీడియోని అందరికి షేర్ చేసేటటువంటి కార్యక్రమం కూడా చేయండి. అన్ని అంశాలు వివరంగా ప్రతిరోజు మీకు అందించేటటువంటి ప్రయత్నం చేస్తాయి. వీడియోలోకి పోతే కొత్త ప్రభాకర్ రెడ్డి ఆయన చెప్పిండు, చాలా మంది బిల్డర్లు, చాలా మంది రియల్ ఎస్టేట్ చేసేటటువంటి వ్యాపారులు నా దగ్గరకు వస్తా ఉన్నారు, నా దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు, అన్న దండం పెడతామే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టుర్రి, ఆల్రెడీ ప్రభుత్వం పైన భయంకరమైన వ్యతిరేకత ఉన్నది, కావాలంటే నీకు పైసలు గీసలు ఇస్తామన్నా ఏమన్నా ఆ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కొనుక్కోర్రి, కొనుక్కొని ఆ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని పడగొట్టుర్రి అని చెప్పి కొత్త ప్రభాకర్ రెడ్డికి బిల్డర్లు, రియల్ ఎస్టేట్ కి సంబంధించినటువంటి వ్యాపారవేత్తలు చెప్పిరట. అయితే కొత్త ప్రభాకర్ రెడ్డికి బిల్డర్లు చెప్పినటువంటి మాట కొత్త ప్రభాకర్ రెడ్డి ఒక మీటింగ్ లో చెప్పిండు. ఏ మీటింగ్ లో చెప్పిండంటే కొత్త ప్రభాకర్ రెడ్డి అక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ లీడర్లతోటి భారీ బహిరంగ సభ గురించి డిస్కస్ చేస్తున్నాడు. ఇది ప్రాక్టీస్ భారీ బహిరంగ సభ. ఇప్పుడు వరంగల్లో ఇరవై ఏడవ తారీఖు జూబ్లీ అదే సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ ఉన్నాయి కదా, బీఆర్ఎస్ పార్టీ పెట్టి ఇరవై ఐదు సంవత్సరాలు నిండినటువంటి నేపథ్యంలో వాళ్ళు సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఆ వరంగల్లో జరిగేటటువంటి భారీ బహిరంగ సభకు సంబంధించినటువంటి ఆ అంశాన్ని ఈయన ప్రాక్టీస్ చేస్తున్నాడు. ఏదో సంథింగ్ మీటింగ్ పెట్టుకున్నాడు వాళ్ళ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలతో. అక్కడ కొత్త ప్రభాకర్ రెడ్డి చెప్తున్నాడు, ఆయన మాట్లాడుతున్నాడు, మాకు చాలా మంది బిల్డర్లు, చాలా మంది రియల్ ఎస్టేట్ వ్యాపారులు, పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ నాకు తెలిసిన వాళ్ళు ఉంటారు, నా దగ్గరకు వచ్చి నాతో మాట్లాడతారు. వాళ్ళు వాళ్ళు నాతో చెప్పిర్రు, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మొత్తం పడగొట్టండి అన్న, కావాలంటే మేము పైసలు ఇస్తాం, మీ దగ్గర పైసలు లేకపోతే ఆ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను కొనుక్కోండి, కొనుక్కోండి, ఇప్పుడు కేసీఆర్ ఉండాలి, బీఆర్ఎస్ పార్టీ ఉంటేనే బాగుంటది, బీఆర్ఎస్ అధికారంలో ఉంటేనే బాగుంటది అని చెప్పి ఈ బిల్డర్లను రియల్ ఎస్టేట్ వాళ్ళు వచ్చి చెప్పిరట కొత్త ప్రభాకర్ రెడ్డికి. కొత్త ప్రభాకర్ రెడ్డి మొన్న మాట్లాడిండు. ఇప్పుడు వాస్తవానికి సరే వాళ్ళ బాధనో వాళ్ళ ఆవేదనో వాళ్ళు వచ్చి కొత్త ప్రభాకర్ రెడ్డికి చెప్పిర్రు. చెప్తే కొత్త ప్రభాకర్ రెడ్డి డైరెక్ట్ బైరి భారీ బహిరంగంగా చెప్పాలన్నా, అని బహిరంగంగా మాట్లాడేయన్న. ఫస్ట్ కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడడాన్ని చాలా మంది ఖండించారు. ఒక ప్రభుత్వాన్ని పడగొట్టడం ఏంది, ఇంత ఓపెన్గా చెప్పడం ఏంది? ఇప్పుడు నాలాంటి వాళ్ళకి కూడా బాధలు ఉంటాయి, నాలాంటి వాళ్ళు కూడా ఒక ఎమ్మెల్యేకో ఎంపీకో చెప్పుకుంటారు, అన్న చాలా బాధలు ఉన్నాయి, ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నాం, ఎంతో కొంత సపోర్ట్ చేయమే అని చెప్తా. రేపు ఆ ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెట్టి టీఆర్టీవీ తిరుపతి ఆర్థికంగా ఇబ్బంది అవుతుంది, నాకు పైసలు ఇవ్వమని అడిగిండని చెప్తామా? ఇది కరెక్టేనా? నిజంగా నాకు ఆర్థికంగా ఇబ్బంది ఉంది, వేరే వాళ్ళని వీళ్ళని అడుగుతా, తెలిసిన వాళ్ళని, అన్న మీ హెల్ప్ కావాలన్నా అని చెప్పి అడుగుతాం. చేసే వాళ్ళు చేస్తారు, చేయని వాళ్ళు చేయరు, వాళ్ళందరూ చెప్పుకోరు కదా. ఈయనే వాళ్ళు బిల్డర్లు వచ్చి చెప్పినటువంటి మాట చెప్పుకున్నాడు. అయితే దీని వెనకాల కొత్త ప్రభాకర్ రెడ్డి ఎందుకు ఇట్లా అన్నాడు? కొత్త ప్రభాకర్ రెడ్డి నిజంగానే కేసీఆర్ మాట్లాడిచ్చిందా, లేకపోతే ఆ బిల్డర్లే అట్లా మాట్లాడిర్రా, అసలు ఏం జరిగిందనేది ఇప్పుడు పెద్ద క్వశ్చన్ మార్క్ ఎక్కడ కనబడుతున్నది. అయితే ఇంకో విషయం ఏంటంటే కొత్త ప్రభాకర్ రెడ్డి ఇట్లా మాట్లాడడంతో కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు చాలా మంది అసలు ఎందుకు మాట్లాడిండు, దీని వెనకాల కేసీఆర్ ఉన్నాడా, ఏంది అసలు ఏంది కథ అని చెప్పి చాలా మంది అయోమయంలో ఉన్నారు. ఇంకోటి ఏంటంటే కేసీఆర్ వాళ్ళ సీఎం, మాజీ C M, ex C M Kalvakuntla Chandrashekar Rao వాళ్ళ ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి చేవెళ్ల లీడర్లు అనుకుంటా, చేవెళ్ల లీడర్లు పోయిరట మొన్న. పోతే కేసీఆర్ని అడిగిరట కదా, సార్ కాంగ్రెస్ ప్రభుత్వం పైన విపరీతమైనటువంటి వ్యతిరేకత ఉన్నది, మామూలు వ్యతిరేకత కాదు, భయంకరమైన వ్యతిరేకత ఉన్నది. ఈ వ్యతిరేకతని కాస్త మనం బీఆర్ఎస్ పార్టీ వైపు పాజిటివ్ గా మలుచుకోవచ్చు. ఈ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గద్దెదించడానికి కూడా మనకు పాజిటివ్స్ ఉన్నాయి. ఈ టైంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనం కూలగొట్టడానికి కూడా మనకు ఛాన్సెస్ ఉన్నాయి. మనం ఆ పని చేద్దామా సార్ అని చెప్పి చేవెళ్లకు సంబంధించి ఎవరో బీఆర్ఎస్ పార్టీ లీడర్ కేసీఆర్ని అడిగితే కేసీఆర్ లేదు లేదు ఆ పని మనం చెయ్యొద్దు, ఐదు సంవత్సరాలు రేవంత్ రెడ్డే ముఖ్యమంత్రి ఉండాలి, జనాలకు అన్ని అర్థమైతుంది, మనం మన ఫేస్ తోటి గెలవాలి, మన ముఖంతో మనం గెలవాలి, కానీ అవతలోని డ్యామేజ్ చేసి మనం గెలవద్దు, ఆ నీచ రాజకీయాలు మనకొద్దు అని చెప్పి కేసీఆర్ చేవెళ్లకు సంబంధించినటువంటి ఒక లీడర్కి చెప్పిండు అనేది ఒక చర్చ. అయితే కాంగ్రెస్ వాళ్ళు ఏమనుకుంటారు తెలుసా, గతంలోనే కేసీఆర్ మొన్ననే మొన్ననే కేసీఆర్ కి చేవెళ్లకు సంబంధించిన లీడరు ప్రభుత్వాన్ని కూలగొడదామని చెప్పిండు, కేసీఆర్ వద్దు అని చెప్పిండు. మళ్ళీ కేటీఆర్ కూడా ఈ మధ్యకాలంలో ఎక్కువ రోజులు కాంగ్రెస్ ఉండదు, పడిపోతుంది, దానికి పెద్ద ఫేత్ లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం పని అయిపోయిందని చెప్పి కేటీఆర్ కూడా మాట్లాడుతున్నాడు. అంటే కాంగ్రెస్ వాళ్ళకి వచ్చినటువంటి డౌట్ ఏంటంటే నిజంగానే కొత్త ప్రభాకర్ రెడ్డితో కేసీఆర్ ఏమైనా మాట్లాడిచ్చిందా? ఆల్రెడీ కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ లీడర్లకు చెప్పిండు మనం ప్రభుత్వాన్ని పడగొట్టొద్దు అని చెప్పి చెప్పిండు. కేటీఆర్ ఏమో అయిపోయింది దీని పని కాంగ్రెస్ పని అని కేటీఆర్ చెప్తున్నాడు. అంటే కాంగ్రెస్ వాళ్ళకి సంబంధించినటువంటి ఆలోచన ఏంటంటే, అంటే అనుమానం ఏంటంటే కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడడానికి గల కారణం కేసీఆర్ అయిన ఉండొచ్చు, కేటీఆర్ అయిన ఉండొచ్చు. ఆ బిల్డర్లు ఎందుకు చెప్తారు అట్లా? ఇప్పుడు ఇంకో ఎగ్జాంపుల్ ఏం చెప్పనా, ఈ కొత్త ప్రభాకర్ రెడ్డి చేసినటువంటి కథకు ఇప్పుడు రేవంత్ రెడ్డి ఆల్రెడీ బిల్డర్ల పైన కొంతమంది అక్రమ నిర్మాణాలు చేసినటువంటి వాళ్ళ పైన సీరియస్గా ఉన్నాడు, ఉక్కుపాదం దొక్కుతా ఉన్నాడు, వాళ్ళని తీసుకుపోయి జైల్లో కూడా పెడుతున్నాడు. ఇప్పుడు ఈ బిల్డర్లు రియల్ ఎస్టేట్ చేసేటటువంటి ఆల్రెడీ రియల్ ఎస్టేట్ తెలంగాణ రాష్ట్రంలో డమాల్ ఖతమైపోయింది. ఒకనొక టైంలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ ఇప్పుడు అసలే లేదు. రియల్ రియల్ ఎస్టేట్ వ్యాపారులు అందరూ ఇబ్బంది పడుతున్నారు.
రియల్ ఎస్టేట్ వ్యాపారులందరూ కూడా దోమలు కొట్టుకునేటటువంటి పరిస్థితి అలా ఓపెన్గా చెప్పాలంటే. ఎందుకంటే మా ఫ్యామిలీలో కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసేటటువంటి వాళ్ళు కొంతమంది ఉన్నారు, నాకు తెలిసినటువంటి వ్యక్తులు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. నా ఫ్రెండ్ సర్కిల్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు ఉన్నారు. చాలా మంది నాకు ఫోన్ చేసి మామ అయిపోయిందిరా రియల్ ఎస్టేట్ ఏం లేదురా అని చెప్పేటోళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి రియల్ ఎస్టేట్ ఫెయిల్. ఇప్పుడు ఆల్రెడీ బిల్డర్ల మీద కోపంగా ఉన్నాడు రేవంత్ రెడ్డి, రియల్ ఎస్టేట్ వాళ్ళ మీద కోపంగా ఉన్నాడు. ఈ కొత్త ప్రభాకర్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యల వల్ల ఇంకా కోపం పెంచుకుంటాడు కదా, ఇంకా కోపం ఎక్కువైతుంది కదా. అంటే ఇప్పుడు బిల్డర్లను అడ్డంగా ఇరికించిండు, తర్వాత రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళను కూడా అడ్డంగా ఇరికించిండు. బిజినెస్ మ్యాగ్నెట్స్ అంట, కొంతమంది బిజినెస్ మ్యాగ్నెట్స్, బిజినెస్ చేసేటటువంటి వాళ్ళు కూడా కొత్త ప్రభాకర్ రెడ్డికి ప్రభుత్వం పడగొడితే బాగుంటుందని చెప్పిండట. ఇది ఆయన చెప్తున్నాడు. అంటే ఇప్పుడు ఎవరిని ఇరికించిండు కొత్త ప్రభాకర్ రెడ్డి, ఎవరి గురించి మాట్లాడినట్టు? ఇది ఒక అంశం ప్రధానంగా చర్చపైకి వస్తున్నది. కాబట్టి కొత్త ప్రభాకర్ రెడ్డి ఆయన ఓపెన్గా చెప్తున్నాడు, చాలా మంది బిల్డర్లు చెప్తున్నారట ప్రభుత్వాన్ని పడగొట్టండి, ప్రభుత్వం వద్దు అని చెప్పిరట. ఆయనకు సంబంధించినటువంటి వీడియో కూడా సోషల్ మీడియాలో గట్టిగా వైరల్ అయింది. ఇప్పుడు ఈ ఇట్లా మాట్లాడడం వల్ల ఎవరు ఎవరి మీదకి పోతుంది? పక్కా కేసీఆర్ మీదకే పోతుంది. కేసీఆర్ వెనకాల నుండి మాట్లాడిస్తుండేమో. లగిచర్లకు సంబంధించిన ఇష్యూలో కూడా కొత్త ప్రభాకర్ రెడ్డి పాత్ర ఉందనేది కూడా నడిచింది చర్చ. ఇప్పుడు మళ్ళీ ఇదే కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వం మీద ప్రభుత్వం కూలిపోవాలని చెప్తున్నారు వాళ్ళు వీళ్ళు అని చెప్పి మాట్లాడేసరికి కొత్త ప్రభాకర్ రెడ్డి వెనకాల ఖచ్చితంగా కేసీఆరే ఉన్నాడేమో అనేటటువంటి ఒక చర్చ కూడా వస్తుంది కదా. లేకపోతే మరి కొత్త ప్రభాకర్ రెడ్డితో ఇంకెవరైనా ఇట్లా మాట్లాడించిందా కేసీఆర్ సభ ఫెయిల్ కావడానికి? ఇప్పుడు కొత్త ప్రభాకర్ రెడ్డి ప్రభుత్వం కూలిపోవాలని వాళ్ళు వీళ్ళు అనుకుంటుర్రు అని ఒక అనుమానాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే, లేదు లేదు వీళ్ళు పెట్టేటటువంటి భారీ బహిరంగ సభనే ప్రభుత్వాన్ని కూలగొట్టడానికి కావచ్చు అని చెప్పి ఒక కేసు పెడితే పరిస్థితి ఏంది? లేకపోతే ఆ సభని ఇబ్బంది పెట్టేటటువంటి కార్యక్రమం చేసే పరిస్థితి ఏంది? ఇవన్నీ కూడా క్వశ్చన్ మార్కులు వస్తున్నాయి. సరే, ఏది ఏమైనా కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడినటువంటి మాటలు నేను హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తా. ఎందుకంటే ఇప్పుడు బిల్డర్లు, రియల్ ఎస్టేట్ వ్యాపారులు వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు, బాధలో ఉన్నారు కాబట్టి పోయి ఒక ఎమ్మెల్యే కాబట్టి పోయి చెప్పిరు కావచ్చు. ఆ చెప్పినటువంటి ముచ్చట భారీ బహిరంగంగా చెప్పాలనా, మీడియా ముందు చెప్పాలనా, అవసరమా చెప్పుడు? ఇప్పుడు వాళ్ళ వెనికిచ్చినట్టే కదా రేవంత్ రెడ్డి దగ్గర. ఆల్రెడీ రేవంత్ రెడ్డి అయోమయంలో ఉన్నాడు, ఏం చేయాలో ఆయనకే అర్థమైతలేదు. ఇప్పుడు ఈ వ్యాఖ్యల వల్ల వాళ్ళు కూడా ఇరుక్కుపోయినట్టే కదా. మళ్ళీ ఈయన ఈయన మాట్లాడినటువంటి మాటలు మళ్ళీ కొత్త ప్రభాకర్ రెడ్డి కేసీఆర్కి అత్యంత దగ్గర, కేటీఆర్కి దగ్గర. మరి ఈయన మాటల వెనకాల వీళ్ళిద్దరు హస్తం కూడా ఉంటుందని చెప్పి ప్రభుత్వం కూడా అనుకుంటది కదా. కాబట్టి ఇవన్నీ నడుస్తున్నాయి. ఇంకో చర్చ కూడా ఉంది, కొత్త ప్రభాకర్ రెడ్డి అతి త్వరలో కాంగ్రెస్ లోకి పోవచ్చు అని ఒక చర్చ కూడా ఉంది. ఇవన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెరపైకి వస్తున్నాయి. సరే, ఏది ఏమైనా కొత్త ప్రభాకర్ రెడ్డి మాట్లాడేటువంటి మాటలపైన ఇప్పుడు దుమారం రేగుతుంది రాష్ట్రం అంతా. చాలా మంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడా వెరిఫై చేస్తున్నారట, అసలు ఎందుకు మాట్లాడింది, ఇట్లా ఏం జరగబోతుంది, ఏం జరుగుతుంది, అసలు బీఆర్ఎస్ ఏమనుకుంటుంది, ప్రభుత్వాన్ని పడగొట్టే ఆలోచనలు ఏమైనా ఉన్నదా అని చెప్పి డిస్కషన్ నడుస్తుంది. కానీ కొత్త ప్రభాకర్ రెడ్డి ఈ మాటలతోటి రేవంత్ రెడ్డికి ఒక షాక్ ఇచ్చిండు. మరి రేవంత్ రెడ్డి రియాక్షన్ ఎట్లుంటుంది అనేది మాత్రం ముందు ముందు వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.